ఇక్కడికి వచ్చిన క్షణంలో ఏమనిపిస్తుందంటే, మన ఊర్లలో అంటే మన తెలంగాణలో ముఖ్యంగా మన ప్రాంతంలో జరుపుకునే దసరా పండుగలాగా అనిపిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్లో ఉండి ఏ పండుగకు అటెండ్ అవ్వకపోయినా కూడా ఊర్లలో దసరా పండుగకు అన్ని పనులు పెట్టుకొని ఊరికెళ్తుంటారు దసరా పండుగకి. ఎందుకంటే ఆ దసరా పండుగ రోజు వాళ్ళ వాళ్ళ ఆత్మీయులని, వాళ్ళ చిన్ననాటి స్నేహితులని, దగ్గర వాళ్ళని కలుసుకొని సాధక బాధకాలను చెప్పుకొని ఒక ఆత్మ సంతృప్తి చెందుతారు ఊర్లలో. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ఈ కుటుంబ సభ్యులందరినీ చూస్తుంటే ఈరోజు ఒక దసరా పండుగలా ఉంది ఇక్కడ. అంటే కల్లుగీత కార్మిక సంఘం దసరా పండుగలా కనిపిస్తుంది. అంటే ఈ రాష్ట్రంలో చాలా సంఘాలు ఉన్నాయి. అంటే ఎవరి వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాళ్ళు సంఘాలను పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ బిడ్డల కొన్ని కొన్ని సందర్భాలలో ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే అవకాశాలు కూడా ఇస్తూ వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం నడిపిస్తున్నారు. కానీ ఈ ప్రపంచంలో ఒక గొప్ప ఆదర్శవంతమైనటువంటి సంఘం ఏదైనా ఉంది అని అంటే అది కల్లుగీత కార్మిక సంఘం అని నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. నేను ఈ సంఘాలలో తిరగకపోయినప్పటికీ, నేను ఒక హాస్పిటల్ ప్రొఫెషనల్లో ఉన్నా కూడా మొదటగా జయరాములన్న వచ్చి ఈ సంఘం యొక్క ఐడియాలజీ చెప్పినప్పుడు నేను ప్రభావితం అయ్యి నేను వెంటనే ఒప్పుకున్నాను. అంటే యాదగిరిగుట్టలో జరిగే మహాసభకు వస్తానని చెప్పి ఒప్పుకున్నాను. జనరల్గా చాలా మంది వాళ్ళు వచ్చి మీకు రాష్ట్ర స్థాయి హోదా ఇస్తాము, లేదంటే మీరు మీటింగ్లకు రమ్మంటే కూడా మేము చాలా అవాయిడ్ చేస్తుండే. కానీ ఆ రోజు నేను కనెక్ట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే, ఈ కల్లుగీత కార్మిక సంఘంలో ఎటువంటి పక్షపాతం లేకుండా, ఎటువంటి స్వార్థ ప్రయోజనాలు లేకుండా వాళ్ళ కుటుంబాలను త్యాగం చేస్తూ, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలను త్యాగం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న కల్లుగీత కార్మికుల కోసం అహర్నిశలు కష్టపడుతున్న మీ అందరికీ నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. ఎందుకంటే ఈరోజు అంటే ప్రతి సంఘం పెట్టుకొని ఒక కార్యకర్త ముందుకు వెళ్తున్నాడు అంటే వాళ్ళ వెనకాల కుటుంబాన్ని కాపాడుకోవడం కోసమో లేకపోతే వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు కాపాడుకోవడం కోసమో చేస్తూ ఉంటారు. కానీ అన్ని సంఘాలలో కల్లుగీత కార్మిక సంఘంకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే, నేను అంటే సిద్దిపేట నుంచి మన అరుణ్ ఒకరోజు ఆరోగ్య సమస్యతో నా హాస్పిటల్కి వచ్చినాడు. సమస్యతో వచ్చినప్పుడు నేను మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం పని చేస్తావు అరుణ్ అని అడిగాను నేను. అంటే అన్న నేను నా కేజీకేఎస్లోనే ఉంటాను అన్నాడు. ఓకే, కేజీకేఎస్లోనే ఉంటావు కానీ మరి ఇంక నువ్వు బ్రతకడానికి నువ్వేం పని చేస్తావు అని అడిగాను. లేదన్నా నేను ఫుల్ టైం చేస్తున్నానంటే నా కళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి. అంటే తన కుటుంబాన్ని పక్కకు పెట్టుకొని ఫుల్ టైం చేస్తున్నారు అంటే నేను కాదన్నా మన వాళ్ళు అందరూ కూడా ఫుల్ టైం చేస్తున్నారు. అంటే నేను కొన్ని సందర్భాలలో వెంకటేశ్వర్లు అన్న అడిగినా, జయరాములు అన్న అడిగినా, ఇక్కడ అంటే ఈ సంఘం యొక్క గొప్పతనం ఏంటంటే ఇందులో ఉన్న ఒక మంచి మంచి ఇంటలెక్చువల్ పర్సన్స్ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ దూపటే వెంకటేష్ గౌడ్ గారు ఉంటారు. నా మామ అంటే మా మేనమామ, ఆయన చిన్నప్పటి నుంచి కూడా నేను దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తుంటా. అంటే చాలా నిజాయితీగా, క్లారిటీగా, ఒక ఇంటలెక్చువాలిటీగా ఉంటుంటాడు. ఎక్కడ వేటి అంటే బంధువులల్లో కొన్ని ఫంక్షన్స్ కూడా అటెండ్ అవ్వడు. కానీ నేను చూసిన ప్రతి KGKS మీటింగ్లో అటెండ్ అవుతున్నాడు. అంటే ఒక సిస్టమ్, ఒక ఐడియాలజీని నమ్ముకున్న వ్యక్తి కూడా కేజీకేఎస్కి వెళ్తున్నాడు అంటే ఈ KGKS ఎంత ప్రభావితం చేస్తుంది అనేది నాకు అనిపించింది. అంటే దగ్గర నుండి అబ్జర్వ్ చేసినప్పుడు ఇంత నిజాయితీగా ఉంది కదా, అసలు ఎలా అంటే ఇప్పుడు వీళ్ళందరికీ ఎట్లా మరి రేపు పొద్దున భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, వీళ్ళ కోసం ఆలోచించట్లేదు, ఈ రాష్ట్రంలో ఉన్న కల్లుగీత కార్మిక సమస్యల గురించి ఆలోచిస్తున్నారు కదా, అసలు ఇది ముందు భవిష్యత్తులో ఎట్లుంటుందని అనిపిస్తుండే. నాకు కొంచెం భయం అవుతుండే, బాధ అనిపిస్తుండే. కానీ నేను ఒకటి రెండు సందర్భాలు చూసినప్పుడు చాలా గర్వం అనిపించింది. అంటే మీరు చేస్తున్నటువంటి ఈ సర్వీస్ ఏదైతే ఉందో, ఈ సేవ ఏదైతే ఉందో కొన్ని వందల కోట్ల రూపాయలతో సమానం ఈరోజు. ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గర వందల కోట్లు ఉన్నా ఒకటే, మన రమణన్న దగ్గర, వెంకటేశన్న దగ్గర, జయరామన్న దగ్గర, మీ అందరి దగ్గర ఒక రూపాయి లేకున్నా కూడా ఒకటే. ఎందుకంటే మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని ఒకటి ఎస్టాబ్లిష్ చేసుకొని సమస్య కోసం పోరాడుతుంటే మన ఎదుర్కొన్న శత్రువు కూడా, ఆ శత్రువు మనసులో కూడా మన గురించి ఒక మంచి పాజిటివ్ దృక్పథం ఉంది అని అంటే మనం సక్సెస్ అయినట్టే. నేను 2-3 సందర్భాలలో అంటే మినిస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు బయట 10-20 మంది కూర్చుంటారు, ఆ 10-20 మందిలో ఇంకో వేరే సంఘం వాళ్ళు కూడా ఉంటారు. కానీ KGKS Ramana గారు వచ్చి అనగానే వాళ్ళ అఫీషియల్స్ IAS IPS ఆఫీసర్లు కూడా పక్కన కూర్చోబెట్టి రమణ రమ్మనండి ఫస్ట్ లోపలికి అని చెప్పి చెప్తుంటారు. ఆ రోజు నేను అంటే కొన్ని సందర్భాలలో షాక్ అయినా, అరే పొద్దున్న లేస్తే రమణన్న వీళ్ళని తిడుతూనే ఉంటాడు, విమర్శిస్తుంటాడు, ఏ ఒక్క రోజు కూడా భజన చేయడు, వాళ్ళు అసలు సేఫ్టీ మోకులు ఇచ్చినా అని చెప్పినా మళ్ళీ ఇంకా 60 కోట్ల బడ్జెట్ ఇచ్చారు, ఇంకా 90 కోట్ల బడ్జెట్ కావాలని పెడుతున్నాడు, మరి ఎందుకు నాకు రెస్పెక్ట్ ఇస్తున్నారు అని అంటే, ఈ ప్రపంచంలో నాకు ఆ రోజు అర్థమైన విషయం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఈ వ్యవస్థలో ఏ వ్యక్తి కూడా నిజాయితీగా పనిచేసుకుంటూ వెళ్తే ఆ రిజల్ట్ అనేది వద్దన్నా కూడా మన తలుపులు నెడుతుంది, వచ్చి మన దగ్గర నిలబడుతుంది. మన శత్రువు కూడా మన ముందు నిలబడతాడు అటెన్షన్గా అని అనిపించింది. సో నేను మా ప్రొఫెషన్ వేరే అయినప్పటికీ కూడా ఆ దేవుడే మీ అందరినీ కలిపిండని నేను అనుకుంటాను కొన్ని సందర్భాలలో. ఎందుకంటే ఈ జీవితంలో అంటే మేము ఈ సమాజంలో బ్రతకాలంటే మెడికల్ ఇండస్ట్రీలో కానీ ఎనీ ఇండస్ట్రీలో మేము బ్రతకాలంటే మాకున్న సబ్జెక్ట్తో పాటు మాకు లౌక్యం కావాలి. అంటే ఈ సమాజంలో మంచి ఏంది చెడు ఏంది అనేది మాకు తెలియాలి. కానీ ఈ కల్లుగీత కార్మిక సంఘం నుంచి మీ అందరి నుంచి, రమణన్న నుంచి, జయరామన్న నుంచి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళందరి దగ్గర నుంచి కూడా నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. ఈ విషయాల నుంచి ముందు భవిష్యత్తులో మేము ఏం చేయకూడదు, ఏం ఎక్కడ మాట తప్పుతున్నాం అని చెప్పి డైరెక్షన్ నాకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారని అనిపించింది. అంటే నన్నే ఇంత ప్రభావితం చేయగలుగుతున్నారు అని అంటే ఈరోజు గ్రామాలలో ఉన్న కల్లుగీత కార్మికులు ఎంత సంతోషంగా ఉన్నారో నాకు అర్థమవుతుంది ఈ KGKS నుంచి. సో ఇది ఎప్పుడు కూడా ఇంకా ముందు ముందు భవిష్యత్తు తరాలకు మీరందరూ ఆదర్శంగా నిలవాలని, ఇట్లే సక్సెస్ అంటే ఇప్పటికే చాలా సక్సెస్ అయ్యాము. అంటే మేము బయట నుంచి మేము చూస్తుంటాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఈరోజు గవర్నమెంట్ ఇలా గౌడ జాతిలో ఉన్నటువంటి ఈ కమ్యూనిటీకి గత ప్రభుత్వమైనా ఇప్పుడున్న ప్రభుత్వాలైనా లేదంటే మినిస్టర్స్ అయినా ఎవరైనా కూడా ఒక సంఘానికి భయపడతారు అంటే అది ఒక KGKSఏ. అంటే మేము బయట నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం. సో ఈ స్ట్రెంగ్త్ని ఇట్లనే కంటిన్యూ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే నేను ఏదైతే మాట ఇచ్చానో అది నేను కట్టుబడి ఉన్నాను. ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పినట్టుగా నేను ఏ సందర్భంలో కూడా మన హాస్పిటల్లో స్పెషాలిటీస్ ఉన్నాయి మీరు అందరు రండి అని నేను అడగలేదు. ఎందుకు అనంటే అది కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ డైరెక్షన్ తీస్తుందో అని చెప్పేసి నేను ఎప్పుడు అడగలేదు. కానీ కొన్ని సందర్భాలలో నేను అడగలేదు అంటే నేను ఒక విధంగా ఆలోచించి నేను చెప్పలేదు. కానీ చెప్పకపోవడం వల్ల మన వాళ్ళకు కొంచెం అన్యాయం జరుగుతుందని అనిపించింది. ఎందుకంటే అరే అన్న ఇప్పటికే తమ్ముడు అందరికి ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తుండు, మేము పోయి మళ్ళీ ఇంకేం భారం కావాలి, పోయి డిస్కౌంట్ అని చెప్పేసి అడిగితే ఎట్లా బాగుంటుందో ఉండదో అని చెప్పేసి వస్తలేరని మాకు అనిపించింది. నేను 365 days 24/7 మీకు ఒక తమ్ముళ్ళలాగా నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. మీ కుటుంబంలో ఏ ఆరోగ్య సమస్య వచ్చినా కూడా Supraja Hospital ఎప్పుడు తెరిచి ఉంటుంది. దేవుడి దయవల్ల మీరు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరికి ఆరోగ్య సమస్యలు రాకూడదు. ఒకవేళ ఆరోగ్య సమస్య వస్తే హైదరాబాద్లో మీకు ఒక హాస్పిటల్ ఉందనేది మర్చిపోకండి.
డిస్కౌంట్లో చేయడమా, లేదంటే ఏదైనా ఇన్సూరెన్స్లో కవర్ చేసి చేయడమా, ఏ ఏ విధంగా పాసిబిలిటీస్ ఉంటే ఈరోజు నేను ఆ విధంగా మనందరినీ, మన కుటుంబ సభ్యులందరినీ నేను కడుపులో పెట్టి చూసుకుంటాను. నేను ఈరోజు మాటిస్తున్నాను. అంటే అక్కడ ఉన్న పాసిబిలిటీస్ని బట్టి మీకు ఎంతవరకు న్యాయం చేయగలిగితే నేను అంతవరకు నేను న్యాయం చేస్తాను, నేను మాటిస్తున్నాను. ఈరోజు సుప్రజా హాస్పిటల్ నాగోల్ అనేది equal to Yashoda Hospital, equal to KIMS Kamineni Hospital. మేము ఎక్కడ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఫుల్లీ ఎక్విప్డ్ కార్డియాలజీ కానీ, సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ కానీ, 24/7 డాక్టర్స్ కానీ, అంటే కళ్ళు గీత కార్మిక సంఘం ఎంత డిసిప్లిన్తో అయితే పనిచేస్తుంటుందో, ఎంత నీతి నిజాయితీతో పనిచేస్తుంటుందో, ఈరోజు సుప్రజా హాస్పిటల్ కూడా ఈ హైదరాబాద్లో అంతే డిసిప్లిన్గా పనిచేస్తుంది. మొన్నే నన్ను రవీంద్ర భారతికి పిలిపించి హైదరాబాద్లో 4 హాస్పిటల్స్ని సెలెక్ట్ చేసిర్రు బెస్ట్ హాస్పిటల్స్ లాగా ఈ ఇయర్. అందులో ఒకటి AIG hospital, Yashoda hospital, star hospital, ఒకటి సుప్రజా హాస్పిటల్. నన్ను మొన్నే ఒక 4 రోజుల క్రితం రవీంద్ర భారతికి పిలిపించి నన్ను నారాయణ గురు సెలబ్రేషన్ సందర్భంగా నన్ను సన్మానించడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఎందులో కూడా తక్కువ లేము. అంటే మన వాళ్ళందరూ ఒక్కొక్క ప్రొఫెషన్లో ఉన్నారు. నేను హాస్పిటల్ ఇండస్ట్రీ ప్రొఫెషన్లో ఉన్నా. నేను ఈ హాస్పిటల్ ఇండస్ట్రీ ప్రొఫెషన్లో కూడా నీతి నిజాయితీతోని ఎక్కడ ఇబ్బంది కాకుండా ప్రతి పేషెంట్కి నేను మనస్ఫూర్తిగా సర్వీస్ ఇస్తూ వచ్చిన లాభాలలో ఈరోజు నా దగ్గర 200 కుటుంబాలు బ్రతుకుతున్నాయి ఈరోజు సుప్రజా హాస్పిటల్ పేరు మీద. సో కాబట్టి మీ అందరికీ కూడా నేను అందుబాటులో ఉంటానని నేను మాటిస్తూ నన్ను ఇక్కడికి పిలిపించినందుకు అన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.